ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం నలభై ఒకటవ భాగం ఇరవై తొమ్మిది ఏడు ఇరవై ఐదు. రుక్మిణి రుక్మి కళ్యాణం రుక్మిణి కళ్యాణం అయిపోయింది. రుక్మిణిని కొంచెం ఎకసక్కాలాటం, ఆమె ప్రభో నువ్వు తప్ప నాకెవరు లేరయ్యా అంటాం, ఆమెను ఓరడించడం జరిగింది. ఆ తర్వాత అన్న రుక్మి కళ్యాణం, రుక్మివతి అనేటువంటి రుక్మావతి అనే వాడి కళ్యాణం కూడా జరిగింది. ఇక అభిమన్యుడి వివాహం, అభిరు అనిరుద్ధుడు ఒక అపశృతి. ముని మనమణి వివాహానికి కృష్ణ బలరాములు బంధుమిత్రులతో కుండినపురానికి చేరారు. ఆ కళ్యాణ శుభరోజులలో ఒక దుస్సంఘటన జరిగింది. యదుకుమారులు విందులతో వేడుకలు ఆనందంగా ఉండటం చూసి కొందరు రాకుమారు సహించలేకపోయారు. అందులో కళింగరాజు సందు చూసుకొని నీ పగ తీర్చుకోవటానికి మంచి అవకాశం దొరికి. బలరాముడు జోదమంటే ఇష్టపడతా, కానీ అందులో అతనికి నేర్పు తక్కువే. నువ్వు అతన్ని జోదమాడటానికి రెచ్చగొట్టు, ఆడి ఓడిపోతాడు, దానితో నీ పగ చల్లారుతుంది అని రుక్మిణి రుక్మి అంటే వాళ్ళ అన్న రుక్మిణి అన్న ఎగదోశాడు కళింగరాజు. రుక్మికి వినాశకాలలో విపరీత బుద్ధి పుట్టి, రావయ్యా బావ కాసేపు జోదమాడుదాం అని బలరాముణ్ణి కవ్వించి, బలరాముడు అలాగే అని ఆటకు కూర్చుంది. దురభిమానంతో ఇద్దరూ పందెం పెంచుకుంటూ పట్టుదలతో ఆడుతారు. బలరాముడు ఓడిపోతాడు, రుక్మి గెలుస్తుంది. హంగుదారుడు పొంగిపోతాడు. కళింగరాజు బలరాముడు ఓడిపోయాడని వెకిలిగా నవ్వుతూ అరవసాగి. రాముడికి ఆగ్రహం పెరిగిపో, ఇదిగో అక్ష లక్ష అని పణం ముందు పెట్టి ఆడి గెలిచా. రుక్మి నేను గెలిస్తే నువ్వు గెలిచావంటావేమిటని మోటు మాటలు పలికి. బలుడు ఎవయా గెలుపెవరిది మీరు చెప్పండి అని హంగుదారులను అడిగారు.
దారులుగా ఉన్న రాజకుమారులందరినీ వాళ్ళు రుక్మి మీద పక్షపాతంతో నిజం చెప్పక మొగమాటంతో మాట్లాడు. అప్పుడు ముసలాయుధుడైన రోకలి ఆయుధంగా ఉన్నవాడే బలరాము మరొక పందెం వేసి గెలిచి, ఈ గెలుపు నాదో వాడిదో చెప్పండి అని పెద్దగా అరిచి ఎవ్వరూ నోరిప్ప. ఆకాశవాణి గెలుపు బలరాముడిదే అని అందరూ వినే విధంగా ప్రకటన చేసి సద్బుద్ధి కల వాళ్ళంతా సంతోషించి ఆనంద ఆశ్చర్యానందాలతో చప్పట్లు చరిచారు. కుటిల స్వభావులైన కొందరు రాజు రుక్మికి కందు గీతి రెచ్చగొట్టారు. అతడు వెనకటి పరాభవాన్ని తలచుకొని తన బలం బలరాముడి బలం అనే వాటి తారతమ్యం ఎరగకుండా నిరవధిశయంగా బలరాముడు క్రూరపు చూపులు చూస్తూ, ఆట కూడా నేనే గెలిచా, నువ్వు గెలిచినట్లుగా వాగుతున్నావేమిటి అని, ఇది అక్షవిద్య, దీనిలో రాజకుమారులకు పశుల కాపరులకు ఎత్తులేస్తారా అని అధిక్షేపించాడు. అంటే గొల్ల కులంలో పుట్టారు. ఎకసెక్కంగా వికృతమైన అట్టహాసం. బలరాముడికి పట్టరాని కోపం వచ్చి పళ్ళు పట్టపట్ట కొరుకు, కళ్ళు నిప్పులు రాలేట్లు, కోక తొక్కిన తాసులాగా రోజు కర్ర దెబ్బ దెబ్బ తిన్న బెబ్బుల్లాగా హుంకారాలు చేస్తూ అక్కడ అందుబాటులో ఉన్న ఇసక పట్టు బుదియను అందుకొని రుక్మిణి వాటి తోకగాళ్లను చావగొట్టి, అంతకుముందు పెద్దగా నోరు తెరిచి పళ్ళన్నీ కనపడేట్టు కికిలించిన కళింగుని పళ్ళు ఓడగొట్టి, అంతతో ఆగల రుక్మి పళ్లను ఓడగొట్టి వాడి దేహాన్ని రెండుగా చీల్చే వాడు అంతఃపురానికి పరిపోయి. ఇదంతా చూస్తూ కృష్ణుడు రుక్మిణి ఏమనుకుంటుందో బలరాముడు ఏమనుకుంటాడు అని శంకిస్తూ మాటా పలుకు లేక నిలబడిపోయాడు. మెల్లగా ఎక్కడి వాళ్ళక్కడ బాణాసురుడి పొగ. శుకదేవుడు నరదేవుడికి తరువాత కథను ఇలా వివరించి, రాజా, బలికుమారుడు నలుగురు వంద మంది, అందులో పెద్దవాడు బాణుడు, గొప్ప శివభక్తుడు.
అతడు ఒకనాడు పరమభక్తితో తాండవమాడుతున్న మహాదేవుడి దర్శనం కోసం కైలాసం వెళ్ళాడు. స్వామికి సాష్టాంగ నమస్కారం చేశాడు. చాలా మంచి మాటలతో స్తుతించి, శంకర భక్తమానసవ శంకర దుష్ట మదాసురేంద్రదాశంకర దుష్ట మదాసురేంద్రదాశంకర నా శంకర నాశనం చేసి పాండు నీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాత్ కంకణ పార్వతీ హృదయైక హృదయ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్ పంకజ పంకజాప్త నిజ తాండవ ఖేళన భక్త పాద శంకర భక్త మానసవ శంకర దుష్ట మదాసురేంద్ర నాశంకర పాండు నీల రుచి శంకర వర్ణ నిజాంగ భోగిరాట్ కంకర పార్వతీ హృదయ కైరవ కైరవ మిత్ర యోగి హృత్ పంకజ పంకజాప్త నిజ తాండవ ఖేళన భక్తప దేవా, నా కోరిక ఒకటి తమకు విన్నవించుకుంటు. పార్వతీ పరమేశ్వరు జగత్పితరు అయిన మీరు మా నగరం కోటవాకిటిలో నెలకొని ఉన్న నన్ను కాపాడుతూ ఉండాలి అని ప్రార్థించారు. భోళాశంకరుడు భక్తవత్సలుడు కనుక ఉమాదేవితో పరివారంతో కలిసి బాణుని నివాసమైన శోణపురంలో ఉంది. ఆ వాకిట కాపల ఒకనాడు బాణుడు పరమేశ్వరుడి పాదపద్మాలకు నమస్కారం చేసి, దేవ జగన్నాథ దేవేంద్ర వందిత వితత చారిత్ర సంతత పవిత్ర హలాహలహార అహిరాజ కేయూర బాలేందుభూషా సద్భక్త పోష సర్వలోకాతీత సద్గుణ సంఘాత పార్వతీ హృదయేశ భవ వినాశ రజతాచల స్థాన గజచర్మ పరిధాన స్వరవైరి విధ్వస్త శూలహస్త లోకనాయక సద్భక్త లోకవరద సురుచి వికా సురుచిరాకార మునిజనస్తుతి విహార భక్తజన మందిరాంగణ పారిజాత నిన్ను నెవ్వడు నుతి చేయ నేర్చును అభవ. స్వామి ప్రభు, భూమండలంలో నాతో పోరాటం చెయ్యగల వీరుడు ఒక్కడు లే. పోరే అవకాశం లేక నా వెయ్యి భుజాలు దురద తేరటం లేదు. అవి తేరే ఉపాయం ఏం లేదు. కసిదీరా యుద్ధం చేసి సంతృప్తి పొంది పొందని ఈ చేతులు ఉండి ఏమిటి, లేకపోతే నాతో యుద్ధం చెయ్యటానికి నువ్వొక్కడివే చాలినవాడు, ఏమంటావు అని.
ముక్కంటి ఆ మాటలు విచ్చ రోత పుట్టి క్రోధం ఎక్కువై, మూర్ఖుడా, ఏ కారణం లేకుండా ఏనాడు నీ కేతనం నేల కూలుతు అంటే ధ్వజం నేల పడుతుందో ఆనాడు నీ వేయి చేతులు నరికి వేసే నా అంత వాడితో నీకు యుద్ధం జరుగుతుందిరా అని. బుద్ధి లేని బాణుడు ఆ మాటలకు మురిసిపోతూ కొంప చేరా. ఉషా పరిణయం. ఆ బాణాసురుడి ముద్దు బిడ్డ ఉష రూప గుణవతి సౌజన్యవతి. ఒకనాడు ఆ బాల మేడ మీద ఒక చక్కని అరుగు మీద పక్క మీద నిద్రిస్తూ ఉండగా మునుపెన్నడూ తాను విననివాడు కననివాడు అసమాన రూపలావణ్య సంపన్నుడు అయిన ఒక మహాసుందరుడు తన్ను కలిసినట్టు కల వచ్చి అతని దివ్యనామం అనిరుద్ధుడని తెలిసి వెంటనే ఉషకు మెలకువ వచ్చింది. కళ్ళు బాష్పధారలు కురుస్తున్నాయి. కల నిజమా నిశ్చయ జ్ఞానం కలగల ఆ పరమ సుందర రూప మొగాన వేలాడుతున్నట్లే అనిపిస్తుంది. తన చేతులు రెండు ఆ మహానుభావుడు కౌగులించుకొన్నట్లే ఉంది. ఏవేవో సరప సరప సరస ఆలాప, ఏవో ఏవో కామ విలాస, మెల్లగా కేశపాశాన్ని నిమురుతున్నట్టు, గోరుతో సుకుమారంగా గిల్లుతున్నట్టు, తన సర్వ అవయవాలను సుందర హస్తాలతో నిమురుతున్నట్టు ఒక వింత అనుభవం ఆమెను నిర్భరంగా నిరవనీయల. సిగ్గుతో భయంతో మోహంతో గొడలెల్లా పులకరించిపో ఆమెకు తాను ఈ లోకంలో ఉన్నట్లు అనిపించ. ఇంతలో బిలబిలమంటూ చెలికత్తెలంతా చిలిపి చేష్టలతో చిలిపి మాట ఆమె కుదురు కొల్పే ప్రయత్నాలు చేసి నిట్టూర్పులు, చెమట బిందువులు, కన్నీటి చుక్కలు. ఏమైంది ఈ భామకు అనుకుంటున్నా. ఆమెకు మాత్రం ఇవేమీ పట్టినట్టు లేదు. మొగం వాల్చి నేల చూపు చూస్తూ ఉండి గమనించింది చిత్రలేఖ. ఆమె ఆమె చెలులందరికీ నాయకవని కుంభాసురుడని బాణుని మంత్రి గారాల బిడ్డ. ఆమె ఉషను దగ్గర తీసుకొని, పిల్ల, నువ్వు ఎవరో ఒక సుందర పురుషుణ్ణి వెతుకుతున్నట్లున్నావు. అతడే నా పతిదేవుడని భావిస్తున్నట్టు అతనిపై ప్రగాఢమైన కోరిక దగ్గరకు రమ్మని పిలుస్తున్నట్టు అతడు తప్పించుకొని పక్కకు పోగా కలవడపడుతున్నట్లుగా కనిపిస్తుంది. అవునా అని అడిగి ఇంకా ఇలా, బాలా, నాకన్నా నీకు అయిన వాళ్ళు ఎవరున్నారు? నీ కోరికేమిటో నాకు చెప్పు. చెప్పకపోతే మీ తండ్రి మీద ఒట్టు అనగానే నునుసిగ్గుతో ముఖం నవ్వు నవ్వు ముఖం పెట్టుకొని ఇలా చెప్పసాగింది. చిత్రలేఖా సంధానం. చెలి, కలలో ఒక పరమ సుందర రాకుమారుడు దర్శ ఇచ్చాడు. బంగారు పట్టు పుట్టం కట్టాడు. సుకుమార దేహం, నీలమేఘం వంటి మేని ఛాయ, అచ్చు మన్మధుడే. ఆయన కలలో కనబడి గట్టిగా కౌగలించాడు. నా మనస్సు పరవశించిపోతోంది. అధరానుసా అధరామృతం అందించాడు. నా దేహంతో ఆడుకున్నాడు. పలుకులు అమృత బిందువుల్లా ఉన్నాయి. ఉన్నాడు ఉన్నట్లుగా మాయమైపోయి ఒక్కసారి నా ఆనంద సాగరం దుఃఖసాగరమై వియోగం అగ్నిమంటలను తట్టుకోలేకుండా ఉన్న అంటూ ఉష మొగం వంచుకొని కూర్చుండిపోయింది. చిత్రలేఖ పేరుకు తగినట్లుగా ఒక వంక మనస్సులో కులిపి కుమిలిపోతుంటే సృష్టిలో ఉన్న సుందరాంగుల చిత్రపటాలన్నీ గబగబా రాసేసి ఉష ముందు పెట్టి వేరువేరుగా ఎవరెవరో, ఏ జాతి వాళ్ళు, ఏ దేశంలో ఉంటారు, పుట్టు పూర్వోత్తరాలేమిటో పూర్తిగా వివరించి చెప్తే ఉష ఆ రాకుమారులందరినీ చూసింది. కానీ తనవాడు ఒక పట్టణాన పట్ట నేత్ర మందిరంలో హృదయ మందిరం దోబూచులాడు పట్టు చిక్కటం. చిత్రలేఖ వరసగా యాదవంశంలోని గొప్ప గొప్ప వాళ్ళందరినీ వరుసగా చూపిస్తూ రుక్మిణీదేవి వరపుత్రుడైన ప్రద్యుమ్నుడు, జగదేక సుందరుడైన కృష్ణుణ్ణి, గారాల పట్టి అయిన ప్రద్యుమ్నుని చూపి రేఖాచిత్రంతో పాటు వాక్చిత్రాన్ని కూడా జోడించి ఉష ముందు పెట్టి ఉష ఆనందంతో తబ్బిబ్బులై ఆ ప్రద్యుమ్నుని చిత్రపటం పక్కనే అనిరుద్ధుణ్ణి ప్రద్యుమ్న ప్రతిరూపంగా ఉన్నవాడిని చూడు. ఉష ఆనందానికి పట్టపగ్గా లేక ఆ ఆనంద ఉద్వేగం నుండి తేరుకోవటానికి కొంతకాలం కలలో పెంచిన అనుభవం అంతా మళ్ళీ కలిగినంతగా పారవశ్యం కలిగి మెల్లగా ఉద్వేగాన్ని కొంచెం తగ్గించి చిత్రలేఖతో ఇలా అంది.
సఖి, నా త్రికరణాలను దోచుకున్న పురుషవరేణ్యుడు ఇతడే. నా మనోనాథుణ్ణి నా హృదయ పటంలో నిశ్చలంగా నిలిపి నాకు ఆనందం కూర్చిన ప్రాణదాత్రి నీకు జీవితమంతా రుణపడి ఉంటా అని విచిత్ర చిత్రలేఖ. అమ్మాయి, ఈ అబ్బాయి గారు యాదవ వంశంలో పుట్టిన పూర్ణచంద్రుడై శ్రీకృష్ణుల వారి పుత్రుడి పుత్రుడు మనవ మహోదాత్తమైన నడవడి ఉన్నవాడు, బలశక్తి సంపదలతో సింహరాజులు కూడా సిగ్గుపడి తోక ముడుచుకోవాలి. అతడి పేరు అనిరుద్ధ. నేను అతని త్వరితగతికి వెళ్ళి ఆ కుమారరత్నాన్ని తెచ్చి నీ ముందు నిలుపు, అంతవరకు విచారించకుండా ఇక్కడే ఉండు అంటూ గగనతలంలోకి ఎగిరి పోయి ద్వారకా నగరంలో అంతఃపురంలో వాలి హంసతూలికా తల్పం మీద హాయిగా నిద్రపోతున్న అనిరుద్ధుడు యోగశక్తితో తన వశం చేసుకొని శోణపురాన్ని తీసుకువచ్చి ఉష ఉన్న తల్పం మీద ఉంచి ఇలా ఇలా చూ బాగా విచ్చుకొన్న తామర పువ్వుల వంటి కళ్ళున్న మరింత విప్పార చేసుకొని అంటూ అనిరుద్ధుణ్ణి చూపించి ఉష ముద్ద కట్టిన ఆనందమూర్తే అయిపోయి మెల్లగా తెమల్చుకొని చిత్రలేఖ ఉపకారాన్ని అనేక రకాలుగా పొగిడి ఆ వాక్కుల పువ్వుల చేత గురుదక్షిణగా సమర్పించుకొని ఆమెకు ఆమెను ఇంటికి పంపి ఉష అనిరుద్ధుల కలయిక. అది అమ్మాయి గారి అంతఃపురం, ఇతరులెవ్వరికీ చోటు లేదు రావటం. అక్కడ అత్యద్భుతమైన తల్పం మీద పవళించి ఉన్న అనిరుద్ధుడు మెల్లగా మెలకువచ్చి ఎదురుగా అత్యద్భుత రూపలావణ్య విలాస విభ్రమ సుందరి ఉష నిలిచి కనప అపూర్వ మేధా విలసనం, అత్యంత కమనీయ కళాకౌశలం, అపురూపమైన మాటల పొందిక, సహజ లక్షణాలు కలవాడు కల తానెక్కడకు ఎందుకు ఎలా వచ్చాడు అర్థమై ఒకటి రెండు క్షణాల్లోనే ఉష లతలాగా అతని తనువుని అల్లుకుపోయి ఒకటి రెండు కలయికలతో ఆమె గర్భవతి కూడా అయింది.
చెలికత్తెల గుండెలు గుబేలు. రాక్షసరాజు తమకు ఎటువంటి శిక్ష విధిస్తాడు అని హడలిపోతూ ఏదేమైనా రాజుకు తెలియచేయట తమ కర్తవ్యమని నిశ్చయించుకొని బాణాసురుడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, మేం ఏ కొంచెం ఏమరపాటు లేకుండా అమ్మాయి గారిని కాపాడుకుంటూనే ఉన్నాం. కానీ ఒక అనర్థం జరిగింది. తమర ముద్దుల బిడ్డ గర్భవతి అయిన జాడలు కానపడు కనపడుతున్నాయి అని భయంతో వణికిపోతూ చెప్పారు. బాణాసురుడి విజృంభణ, వాడి పతనం ఎలా జరిగిందో రేపు.